హలో, చెప్పరా.
రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం
ఎక్కడున్నావురా?
నేనా ఇది ఇక్కడ లోకేష్ మీటింగ్కి వచ్చాను.
పడిపోయింది, డెవలప్మెంట్ లేదు, అన్ని వ్యవస్థలు సర్వనాశనం అయినాయి.
ఓ స్టార్ట్ అయిపోయిందా?
ఎప్పుడో వచ్చాను రా, పొద్దున్న అనగా వచ్చాను.
రాష్ట్రం అంతా నాలుగు వేల కిలోమీటర్లు తిరిగి పదమూడు జిల్లాల్లో అన్ని కాన్ఫరెన్స్ల్లో
జనాలు అవి బాగున్నారా మొత్తం?
నా బొంగ ఉన్నారు గట్టిగా పట్టుమని పది మంది కూడా లేరు రా బాబు.
తిరిగి ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని ఎలా సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యాత్రను చేపట్టాను.
అదేంట్రా టీవీలో చూస్తే మొత్తం జనాలు నిండిపోయి ఉన్నారు.
ఏంటి
అయితే ప్రజాదరణ అనూహ్యంగా ఉంది.
టీవీలో ఎక్కడ చూసినా మొత్తం జనాలు అంతా కనిపిస్తున్నారు.
ఎక్కడికి పోయినా ఈరోజు చూస్తే ఇటుపక్క వెనకాలంతా
టీవీలోనా? ఏ ఛానల్ చూస్తున్నావు ఏంటి?
అయితే ఏబిఎన్ పెట్టినా
దాదాపు రెండు మూడు కిలోమీటర్లు జనాలు నిండిపోయి ఉన్నారు.
ఆ ఛానల్లో రే ఒరే, నీకు ఆ ఛానల్ అలా చూపించకపోతే ఇంకెలా చూపిస్తారా?
ఇది అనూహ్యమైన స్పందన. ఇంకా ఇంత కాదు. ఈరోజు మన నెల్లూరు సిటీ తీసుకుంటే ప్రత్యేకంగా నెల్లూరు సిటీ రెండు వేల పద్నాలుగు
భలేటోడురా బాబు.
అక్కడ ఉన్న జనాలు అయితే లేరంటావు మరి.
నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో డెవలప్మెంట్ చేసిందని చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ లేరు, ఇంకా నేను చూస్తున్నాను కదా, ఎవరు అంత ఖాళీగా ఉంది.
మీ అందరికీ కళ్ళ ముందు అవపడుతుంది.
స్పీచ్ మొదలు పెట్టాడా? ఇంకా మొదలు పెట్టినట్టున్నాడు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, డ్రింకింగ్ వాటర్ రెండు ప్రాజెక్టులను పదకొండు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయింది.
ఆడు ముందు పక్కన వాళ్ళు మాట్లాడతారు కదా, ఆ పక్కన వాళ్ళు మాట్లాడారు, తర్వాత ఈడు మాట్లాడతాడు. ఇంకెంత నేను ఇంకొచ్చేస్తాను, చూస్తాను కాసేపు.
ఆ ఐదు పర్సెంట్ పూర్తి చేయలేకపోయాం మనం.
ఇంకోటి ఏం చెప్పనా,
ఆ,
కేవలం ఐదు పర్సెంట్ పూర్తి చేస్తే ఈరోజు అసలు అండర్ గ్రౌండ్ సీవరేజ్ ఎందుకు వేస్తారో తెలుసా?
డబ్బులు డబ్బులు ఇస్తున్నారు, డబ్బులు ఇచ్చినా జనాలు ఉండలేదు అంటే అంత సో అంత సోదని ఫీల్ అవుతున్నా అనుకుంటున్నారు అనుకుంటాను వీళ్ళు.
ప్రజల యొక్క ఆరోగ్యం బాగుండాలంటే.
మరి డబ్బులు ఇచ్చారా, ఎవడు ఉంటలే.
ఎందుకంటే ఒక వ్యక్తికి వచ్చిన ఇన్ఫెక్షన్స్ మరొక వ్యక్తికి సోకకుండా ఉండాలంటే ఏదైతే మన టాయిలెట్స్లో కానీ, బాత్రూంలో కానీ, వంట రూమ్లో కానీ ఆ వాటర్ అంతా అండర్ గ్రౌండ్లో పైపుల ద్వారా పంపించడం వల్ల మరొకరికి ఆ ఇన్ఫెక్షన్ రాకుండా
అదే అదే మన అశోక్ గాడు ఉన్నాడు కదా, మన చ- మన గుడి వెనకలు ఉంటాడు చూడు అశోక్. వాడు నిన్న మీటింగ్ ఉంది అరే అని ఒక్కొక్కరికి ఐదు వందలు అని పంచుతాండే మొత్తము. మరి అయినా కూడా రావట్లేదా?
అదే కదా నాకు ఆశ్చర్యం.
ఉంటుంది.
నేను నేను డబ్బులు అలాగా మామూలుగా వచ్చాను, జనాలే లేరు బొంగు.
డెవలప్ అయిన ఏ కంట్రీ తీసుకున్నా హండ్రెడ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది.
పవన్ కళ్యాణ్ గాడే వాడికి బాగానే వస్తారు అనుకుంటా జనాలు అందరూ మన సైడ్ వచ్చినప్పుడు అదేను.
అలాంటిది నెల్లూరులో ఉన్న యాభై నాలుగు వార్డులలో మొత్తానికి అండర్ గ్రౌండ్ సీవరేజ్ తెచ్చాం.
అదే మొన్న అది బాలకృష్ణ సినిమాలో ఉంది చూడు, అని రోజు
దాదాపు పూర్తయింది. కేవలం కొద్ది పార్ట్ ఉంది, దాన్ని ఆపేసాం. రెండోది డ్రింకింగ్ వాటర్.
ఆ, ఆ.
వీళ్ళిద్దరికన్నా పవన్ కళ్యాణ్ ఈ లోకేష్ కన్నా అన్ని రోజుకి ఎక్కువ వస్తున్న ఎక్కువ వచ్చేలా ఉన్నారు.
ఎవరికైనా స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ ఉంటే అనేక జబ్బులు రావు. మనకు వచ్చే డిసీజులు ఎక్కువ భాగం మనం తాగే వాటర్ వల్ల.
వీళ్ళకి అసలు ఏం నాకైతే అర్థం అవుతలేదు, జనాలేం రావట్లేదు.
పెన్నా నది
మ్మ్హ్మ్.
నువ్వు ఎక్కడున్నా?
నుంచి మనం వాటర్ తీస్తున్నాం.
నేను ఇక్కడ ఇంట్లో ఉన్నారా బాబు.
అయితే సమ్మర్కి వచ్చే లోపల అక్కడ వాటర్ లెవెల్స్ పడిపోయి
వస్తావా మరి కాసేపు సరదాగా చూద్దాం స్పీచ్?
బా ఏడరా అంత ఓపిక లేదులే కానీ ఇటు వచ్చి మనం బయటకు వెళ్దాం.
సరైన వాటర్ రాక బురద నీళ్లు వస్తూ, అది కూడా ఇచ్చే వాటరు చాలా సొగసాగా గుంటల్లో వస్తూ చూశారు.
సరే మరి నా నాకు కూడా వచ్చేస్తాను, కాళ్ళు అవుతున్నాయి, ఇంకెంతసేపు ఉంటాను కానీ ఇక్కడికి రా, బడ్డీ కొట్టు దగ్గరికి వస్తావా?
దానికి నేను మున్సిపల్ శాఖ అధికారులతో మాట్లాడి ఈరోజు నెల్లూరు సంగం బ్యారేజ్ ఉంది, ముప్పై ఐదు
ఆ, వచ్చేస్తున్నా అన్న.
సరే మరి ఉంటా మరి అయితే.
కిలోమీటర్ల ఇక్కడి నుంచి ఒక స్పెషల్ ప్రాజెక్ట్ డిజైన్
ఆ, అక్కడికి వచ్చి కాల్ చేస్తా.
సరే మరి.